ఈయన పేరు సీను. మనోనికి సోకులు ఎక్కువ, పని తక్కువ. ఊళ్ళున్నప్పుడు మంచిగానే ఉండే. పది నెలలు పట్నం పోయొచ్చిండు. ఈయన తీరే మారింది. ఈ లయ్యవ్వ ఈయనకి లగ్గం చేయనని ఎంతో బాధపడతారు. ఐదారు సంబంధాలు కూడా చూసిర్రు. ఖాయమైనాక ఈ సీన్ గాడి చేయబట్టే ఎత్తిపోయినాయి. ఇప్పుడు కూడా ఓ పిల్లని చూడటానికే పోతాండు. ఖాయమవుతుందో మరి కథ ఏమవుతుందో చూద్దాం. ఈయన పేరు సత్తయ్య, ఇగో ఈయన పేరు బొమ్మయ్య. పెళ్ళిళ్ళు కుదిరిచుట్ల ఆరితేరిరు. పిల్ల గురించి పిల్లగాని గురించి ఎక్కువ తెలియకున్నా ఉన్నాయి లేని చెప్పి సంబంధాలు కలుపుతారు. సంబంధం కలిపినందుకు చెరో ఐదు వందలు తీసుకొని సంబరపడతారు. వీళ్ళది సీనుగానోళ్ళ పక్కూరు. ఇప్పుడు సీనుగానికి సంబంధం చూసే పెద్ద మనుషులు కూడా వీళ్ళే. ఇది వీళ్ళ కథ.
అగో సోకుల రాయుడు అత్తండ్రు.
ఎటు పోతాండో?
వాడు జెండ గిడిచిన కొల్లాగా ఏటు పోబుద్ది అయితే అటు పోతాడు, లోకం అంతా అందే.
నిజమేరా, ఆడు ఆఫీసర్ కొలువు చేసినట్టు ఆ నడక చూడు, ఆ సోకు చూడు.
నమస్తే సీనన్న.
నమస్తే సీనన్న.
నమస్తే నమస్తే.
మన ఊళ్ళో హీరో అంటే నువ్వేనే.
ఎటు పోతున్నావు అన్నా?
పిల్లని చూడా.
ఒక్కనివే పోతున్నావు మరి అవ్వనాయన ఏరి?
ఆ నేనే అద్దానా, నచ్చితే మళ్ళీసారి తీసుకుపోతాను.
ఖాయం చేసుకుని రా అన్నా, నీ లగ్గానికి మనూళ్ళే బ్యాండు మోగాలే, బాంబులేగాలే.
నీ బరాత్ తోటి బదార్లన్నీ దద్దరిల్లా నాన్న. కొంచెం ఖర్చు అవుతుంది కానీ కథ వేరే ఉంటుంది పో.
ఖర్చుదేమున్నా తమ్మి, కట్నం ఎక్కువ వచ్చిందనుకో పెడదాం. <laughs> పోయేత్తా.
ఈడికి ఐదారు సంబంధాలు చూసిరు కానీ లగ్గం అయితే అయితలేదురా.
గ్రహబలం గట్టిగా లేకుంటే ఎన్ని చూసినా అట్టిదేరా.
నమస్తే తమ్మి,
నమస్తే అన్న.
పిల్లని చూడబోతున్నావా?
నీకెట్లా తెలిసే?
నాకు తెలియకుండా మనూళ్ళు ఏమన్నా ముచ్చటుంటుందా?
నువ్వు ఉన్నదే ఊళ్ళో ఎవడేం చేస్తాడో తెలుసుకుంటానికే, నీకు వేరే పనే ఉన్నా అన్న.
ఏం తమ్మి గంత మాట అంటివి?
నేనేమన్నానే, ఉన్నదే అన్న. మనూళ్ళు ఏ ముచ్చటైనా తెలుసుకునే తెలివి కల్లోనివి నువ్వు ఒక్కనివే కాదే.
నిజమే తమ్మి.
సరే అన్న, పోయేత్తా.
ఈడెత్తుకున్నాడా ఎత్తేసిండా నాకేం అర్థం కాపాయే.
ఆ ఆటో అయినా అక్కనే దించిపోయా కదరా, ఇక్కడ దాకా వచ్చినా అయిపోవు.
నిజమేరా, కాళ్ళు నొత్తన్నాయి. అరే బ్రహ్మం, సీనిగానోళ్ళయ్యా పిల్లని చూసి దొరింపు చేయమన్నాడు కానీ ఆడేం పని చేస్తాడో చెప్పపోయాగారా.
చెప్పకపోతే ఏంద్రా, సీనుగాడు ఇప్పుడు వస్తాడు కదా, ఆన్నే అడుగుదాం.
సీనిగానికి ఐదారు సంబంధాలు ఖాయమైనాక ఎత్తిపోయినాయని చెప్పిండు కానీ అవి ఎందుకు ఎత్తిపోయినాయో చెప్పపోయా కదరా అయ్యా.
అరే నీకన్నీ అనుమానాలేరా, ఖాయమైతే ఎత్తిపోవా? ఇచ్చే కన్నో పెట్టే కన్నో తక్కువైనాయి కావచ్చు, ఎత్తిపోయినాయి. ఎన్ని సంబంధాలు ఎత్తిపోతే ఏంద్రా, ఈ సంబంధం మనం చూస్తున్నాం. ఖాయం చేసుడే సీనుగానికి లగ్గం చేసుడే.
అంతేరా, మనం రంగంలోకి దిగినాక పని కాకుంటుంటా అదిరా.
నిజమేరా, అవుగాని ఇంకా ఈ సీనుగాడు రాకపాయే.
ఏమోరా, అత్తండు కావచ్చు.
అగో బావలా చిరిగా నాకోసం చూస్తారు కావచ్చు. నమస్తే సత్యబా.
నమస్తే.
నమస్తే బొమ్మబా.
నమస్తే.
ఎంతసేపు అవుతుంది వచ్చి?
అరగంట అవుతుంది కానీ వచ్చి నువ్వు ఒక్కని వచ్చినావు, మీ అవ్వేది మీ నాయనేడి?
ఇక నేనే అద్దన్నా, ఖాయమైనాక మళ్ళోసారి వస్తారు.
ఖాయం కాకపోవడనే ముచ్చటే ఉండది. నీ ఎంబడచ్చేది ఓలనుకుంటున్నావు? బమ్మయ్య సత్తయ్య. ఖాయం చేసుడే మాకచ్చేటి దులుపుడే.
సరే దులుపుదురు కానీ, అవు కానీ మీరు ఒక సంబంధం కలిపితే ఎంత తీసుకుంటారే?
ఏ సరే ఐదు వందలు.
గంతేనా? ఇగో ఈ సంబంధం ఖాయం చేసిరనుకో మీకు నేను చెరువే ఇత్తా.
ఏంది చెరువే ఇత్తవా? అట్లయితే ఉన్నే లేని చెప్పి నీ లగ్గం చేపిత్తాం.
అవుగాని సీను, ఇంతకు నువ్వేం పని చేస్తావు?
అన్ని పనులు చేస్తా, నాకు రాని పనే లేదు.
అంటే పిల్లలకు పిల్లగాడు ఏం పని చేస్తాడంటే చెప్పాలి కదా.
బిజినెస్ చేస్తాడని చెప్తాం. లోకంలో ఎన్నో బిజినెస్లు ఉన్నాయి, అన్ని బిజినెస్లు వాళ్ళకి వెళ్తాయా?
నిజమే, కానీ మా నాయన చెప్తే ఏమో అనుకున్నా మీ గురించి. మీ ఇద్దరికి బగ్గ తెలివి ఉన్నదే.
మరేమనుకున్నావు, మేమిద్దరం కలిసి ఇప్పటికీ నూట పదిహేను సంబంధాలు కలిపినాం.
ఈ చుట్టుపక్కల ఎన్నో సంబంధాలు కలిపినాం. మీ ఊళ్ళే నీదే మొదటి సంబంధం కలుపుతాం.
నా లగ్గమైతే మా ఊళ్ళో కూడా మీకు సంబంధాలు చూడు అని చెప్తారు. కానీ
ఇయ్యాల నువ్వు చూసే పిల్లతోటి నీ లగ్గమవుతుంది.
నాకు కావాల్సింది గదే కాదే, లగ్గమైతే అయిపోయా. ఇగో ఈనంగా ఆటోలు రావు, గా రోడ్డు దాకా పోయి ఎక్కుతాం దారి.
సరేపా. అరే బ్రహ్మం, ముగ్గురం పోతే ఎట్లా? ఇంకో ఇద్దరైతే మంచిగుండు.
ముగ్గురం పోతే ముడి పడదా?
ముడివడకపోవడనే ముచ్చటే లేదు. నీ ఎంబడచ్చేది ఓలనుకుంటున్నావు? బమ్మయ్య సత్తయ్య.
బొమ్మయ్య సత్తయ్య సంబంధం చూసిండ్రంటే బాసింగానికి బలం వస్తుంది, లగ్గానికి ముహూర్తం కుదిరి ముడిపడుతుంది.
<laughs> మరి ఇంకేంది, పోదాం రారు.
నమస్తే సీనన్న.
అరే నమస్తే రే రాము, ఎటు పోతారు?
మా చిన్నబాబు కొడుకుది పుట్టినరోజు దావత్కోతున్నాం.
అరే నేను పిల్లని చూడబోతాన్నా, నాతో నచ్చినావు అనుకో అంతకంటే పెద్ద దావతిత్తా.
మా చిన్నబాబు ఏమన్నా అనుకుంటాడు కావచ్చురా.
అనుకుంటాను కదా ఏమన్నా లగ్గమారా? పుట్టినరోజైనా ఈ సంవత్సరం కాకపోతే వచ్చే సంవత్సరం పుట్టినరోజు పోతావు. కానీ నాకు పిల్ల ఖాయమైందనుకో లగ్గం అవుతుంది. జీవితంలో ఒక్కసారి చేసుకుంటా కాదురా.
నువ్వన్నది కూడా నిజమేరా. నీకు లగ్గమైతే నువ్వు ఇంటే నువ్వవుతావు. అత్తం పారా, మరి దావత్ మంచిగా ఇయ్యాలరో.
ఏ మీరు మర్చిపోని దావతిత్తా. <laughs> అవు కానీ ఈడెవర్రా?
మా దోస్తుగాడు.
ఏ ఎవడైతే ఐదుగురం అవుతానంపా.
ఏంది రాజన్న, ఎవల కోసం తొవ్వలు చూస్తున్నావు?
ఇవాళ మా బిడ్డను చూడత్తారు.
ఏ ఊరు వెళ్ళే?
చిలకలపల్లె.
అవునా, మనది ఎలకలపల్లె, వాళ్ళది సిలకలపల్లె. గమ్మత్తున్నదే.
అవ్వని ఎటు పోతేనే తిరుపతి అన్న?
పొలం కాడికి.
అగో ఆటో వస్తుంది, వాళ్ళే కావచ్చు.
ఇంట్లో పిల్లగాడెవలే?
ఇగో ఈ కోటేసుకున్నాయని.
ఏం చేస్తాడు?
బిజినెస్.
పిల్లగాడంత చిత్రంగా ఉన్నాడు కదా. బిజినెసా? నమ్మబుద్ధి అయితే లేదు.
శంభు మంచుకున్నది గుండు గుండు.
రాజన్న, నేను పోతాన్నా.
సరే మంచిది. Krishna మంచిలు తీసుకురా.
తెత్తన్నా.
అబ్బో నీళ్ళు బాగా చల్లగా ఉన్నాయి, ఫ్రిడ్జ్లే కావచ్చు.
లత, బుజ్జిని తీసుకురాయే.
ఆ, సరే.
పిల్ల పేరేందో?
సువర్ణ.
పిల్లగాని పేరేందో?
సీను.
పిల్లగాడు ఏం బిజినెస్ చేస్తాడు?
సీను చెప్పు.
ఆన్లైన్ బిజినెస్ అంతా ఫోన్లోనే నడుస్తుంది. ఎవరు సామాన్లు ఆర్డర్ పెడితే వాళ్ళకి నేను పంపిస్తా.
మీ కంపెనీ పేరేంటిది?
నాకు అన్ని కంపెనీలతో లింక్ ఉంటుంది.
అన్ని కంపెనీలతో అంటే పెద్ద బిజినెసే.
ఇంట్లో కూర్చుండే దేశం మొత్తం సామాను పంపుతాడు.
ఏ బిజినెస్ అయితే ఏందే, బతుకు తెరువు మంచుకుంటే అయిపోయా.
ఏ గంతే.
సీను, పిల్ల నచ్చిందా?
బుజ్జి, పిల్లాడు నచ్చిండా?
పిల్ల పిల్లగాడు నచ్చిర్రు. ఇక ఇచ్చేటి పెట్టేటి మాట్లాడుకుంటే అయిపోతుంది.
మాట్లాడుకుందాం.
బమ్మం బావ, సత్య బావ, ఒకసారి రారి. నాకు కడుపులో గూడగూడ అంటుంది. నేను
అర్థమైంది. రాజన్న, బాత్రూమ్ ఎక్కన్నదే?
ఏ బాత్రూమ్ వద్దే, నేను ఊరవతలకు వేస్తా.
కొత్త జాగా కదా, పిల్లాడు సిగ్గుపడతాడు. పోయిరా పో.
చెరువు దగ్గరనే, ఇంటెనక ఇరవై అడుగులు అయితే కనబడుతుంది.
ఇగో నాకు ఒక చెంబు కావాలి.
సెంబెందుకురా సెరుగుండంగా?
చెరువుల నీళ్లు చెంబులో ముంచుకొని చెట్టు వెనకకు పోతా.
సరే, ఆ చెంబు పట్టుకొని పో. పోరానికి ఖాయమైనాక భయానికి కడుపులో కదిలినట్టయింది.
అవుగాని ఈ ఊరికి బస్సు ఉన్నదా? లేకపోతే అండి ఆటో కోతా. ఈ చెంబు అమ్ముకుంటే మంచిగా నచ్చేటట్టున్నాయి పైసలు.
గీ పిల్లగాడు రాజన్న బిడ్డను చూడటానికి వచ్చిండు కదా, గీటెటు పోతాండో?
అన్నా, ఈ ఊరు నుంచి కరీంనగర్కి బస్సు ఉన్నదా?
ఉన్నది, ఈ టైంకి వచ్చేది ఉండే, అత్తంది కావచ్చు. అవుగాని నువ్వుగా రాజన్న బిడ్డను చూడటానికి వచ్చినావు కదా, ఏమైంది?
చూసిన ఆ పిల్లకంటే ఈ గుండె చెమ్మే మంచుకున్నా అని పట్టుకొని వస్తానా. ఇగో దీన్ని కరీంనగర్లో అమ్ముకుంటా.
అబ్బ కొడుకా, ఈడు దొంగ అన్నమాట. ఈ ముచ్చట జల్లు పోయి రాజన్న చెప్పాలే.
పిల్లగాడు పనివంతుడు, కూసున్న కానే పైసలు, తింటదగని సంపాదన. పది లక్షలిచ్చి బండి పెట్టుర్రి.
ఇటువంటి సంబంధం దొరకుడు మీ బిడ్డ అదృష్టం అనుకోవాలి.
మీరు అన్నది నిజమే కానీ కొంచెం ఆలోచించుకోవాలి.
ఇంకా కనే ఉన్నదే పిల్లగాళ్ళు లంగన దొంగన ఆలోచించడానికి.
పిల్లగాడు దొంగే.
దొంగనా?
మీ చెంబు పట్టుకొని బస్ ఎక్కటానికి పోతాండు. పిల్లకంటే చెంబే మంచుకున్నది, దీన్ని కరిమేలు అమ్ముకుంటా అన్నాడు.
అబ్బా సత్తిగా, మన లగ్గం అయిందిరా.
పుట్టినరోజుకైనా అయిపోవు.
పెద్ద బిజినెస్సా? తింటే దంగని సంపాదన. లేర్రి, ఇంట్లోకి నడువుర్రి. ఏం చూస్తారు, నడువుర్రి.
దొంగని తీసుకొచ్చి మంచి పిల్లగాడు అంటారు.
మీకు బొట్టు పెట్టి చెప్పానా, నడువుర్రి.
అని చూసినప్పుడే అనుకున్నాడు దొంగ అని. ఇయ్యలా ఇలా ఈపులు సాపు కావాలి.
అబ్బో ఇదేం కొట్టుర్రో, ఇలా కొట్టుడు పాడుగాను. అబ్బా అబ్బారా
అబ్బా అమ్మ, అరే సత్తిగా వెయ్యత్తే అనుకుంటే పెయ్యి వాళ్ళు కదరా.
అబ్బా అబ్బా అత్తున్నావారా?
అబ్బా
దాదా దాతి తను దంచిపిచ్చిగారా. నడు రా పారా, దా ఉరికిరారా.
ఏ ఇది ముగ్గురు కూర్చునే సీటు కాదే, కొంచెం అంటే జరుగు, నేను కూర్చుంటా.